నా పేరు కోటి రాధాకృష్ణ, కందుకూరు, ప్రకాశం జిల్లా. నేను ఈ ధ్యానంలోకి 2004లో రాము గారి ద్వారా ప్రవేశం జరగడం జరిగింది. రాము గారు నన్ను ఫస్ట్ సికింద్రాబాద్ ప్యారెడ్ గ్రౌండ్స్లో 2004లో ఫస్ట్ క్లాసుకు తీసుకెళ్ళి కూర్చోబెట్టి ధ్యానం నేర్పించి, ఆ ధ్యానం ఎలా చేయాలి ఏమిటి అనేది నేర్పించారు. గురువుగారు అయినటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారి భగవద్గీత కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ ధ్యానం కార్యక్రమం వచ్చి వారం రోజుల పాటు కంటిన్యూషన్ జరుగుతూ ఉంటే ఆ వారం రోజుల్లో నేను క్లాసులకు వెళ్ళటం చేయటం జరిగింది. దానివల్ల ధ్యానము నేర్చుకోవటం జరిగి బాగా సంతోషంగా ఆనందంగా ఉన్నాను. ఆ వారం రోజుల్లో గురువుగారు చెప్పినటువంటి అన్ని విషయాలను తెలుసుకొని నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. ఆ తర్వాత రాముగారి వెంట కురుమద్దాలి, ఇంకా కొన్ని ప్రాంతాలు, ఒంగోలు, ఇంకా కొన్ని వేరు వేరు ప్రాంతాలకు వెళ్ళేసి ఆ ధ్యానం గురించి తెలుసుకొని ధ్యానంలో ఎన్నో అనుభవాలు చూసుకొని నేను ధ్యానంలో ఎంతో సంతోషాన్ని పొందాను. నేను 2004లో ప్రవేశించిన తర్వాత ఇప్పటికి 16 సంవత్సరాలు అయింది. ఈ పిరమిడ్ కట్టడానికి కూడా ముఖ్య కారణం ఏమిటంటే బెంగళూరు, శ్రీశైలము, అమరావతి ఎన్నో ధ్యాన మహాచక్రాలు, ధ్యాన మహాయజ్ఞాలు అన్నిట్లో పాల్గొనటం జరిగింది. అన్నిట్లో కూడా ప్రతి ఒక్కరూ పిరమిడ్ కట్టుకోవాలి అని చెప్పి శ్రీశైలంలో గురువు గారు ఉపదేశించిన తర్వాత ఈ పిరమిడ్ కట్టాలి తప్పనిసరిగా అనిన తర్వాత నేను రాము మాస్టర్ సహకారంతో కిషోర్ అని విశాఖపట్నం నుంచి ఇంజనీర్ గారిని పిలిపించి వారి ద్వారా ఈ పిరమిడ్ కట్టడం జరిగింది. 2010లో కట్టాను. గురువు గారి ద్వారా ఈ పిరమిడ్ ఓపెన్ చేయటం జరిగింది. ఆ తర్వాత కొద్ది కాలానికి క్లాసులు పెట్టడం చేయటం, విస్తృతంగా ధ్యాన ప్రచారం చేశాము. స్కూల్స్కు వెళ్ళటం చేయటం, స్కూల్స్లో విద్యార్థులందరికీ ధ్యానం నేర్పించటం, అలా ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ప్రతి సంవత్సరం కూడా నేను అన్ని చోట్ల కూడా చెప్పేసి విద్యార్థులకి, స్కూల్స్కి, కాలేజెస్కి చెప్పి అందరి ద్వారా నేను ఈ ధ్యానంలోకి ఇంకా ఎక్కువ ప్రచారం చేయటం జరిగింది. ఆ రోజుల్లో ధ్యానం నేర్పించాలి అని అంటే మేము బండి వేసుకొని కానీ లేకపోతే వేరే ఊరు ప్రాంతాలకు కానీ వెళ్ళేసి దేవాలయాల్లో అక్కడ అందరినీ సమావేశపరిచి చెప్పడం జరిగింది. ధ్యానాన్ని గురించి చెప్పడం జరిగింది. అలా ధ్యాన ప్రచారము ఎక్కువగా మేము చేసాము స్కూల్స్ ద్వారా కానీ లేకపోతే దేవాలయాల్లో కానీ. అలాగే కావల్లో కూడా మేము ధ్యాన ప్రచారం చేసి 40 రోజుల పాటు నా స్నేహితుడైనటువంటి గోరంట్ల వెంకటేశ్వర గారు కూడా సహకారం తీసుకొని అన్ని దేవాలయాల్లో రాముల వారి గుడి కానించి శివాలయం కానీ మొత్తం అన్ని దేవాలయాల్లో కూడా ధ్యాన ప్రచారం చేసి కావలి పట్టణం అంతా కూడా ధ్యాన ప్రచారం చేయడం జరిగింది.
అలా కావలి పట్టణంలో మేము ధ్యాన ప్రచారం విస్తృతంగా చేశాము. వారి సహకారంతో విలేజెస్లో కూడా ఎన్నో పల్లెలన్నీ కూడా తిరిగి ధ్యాన గ్రామీణం బస్సు తీసుకొని పల్లెల్లో ఉండే వాళ్ళందరికీ కూడా అనేక దేవాలయాల్లో ఊరు బయట కూర్చోబెట్టి అందరికీ కూడా ధ్యానం నేర్పించడం జరిగింది. ధ్యానం నేర్పించాము. ఈ విధంగా నేను 2004 ముందు, అంతకుముందు మాంసాహారిని నేను. ఈ ధ్యాన ప్రచారం 2004లో వచ్చిన తర్వాత మానివేయటం జరిగింది. పూర్తి శాకాహారులం అయిపోయాము. అందరికీ కూడా శాకాహారులుగా ఉండాలి, శాకాహారమే తీసుకోవాలని శాకాహార ర్యాలీలు కూడా చేయడం జరిగింది. ఈ శాకాహార ర్యాలీలు చేశాము, విస్తృతంగా ప్రచారం చేశాము. ఇక్కడ కూడా కందుకూరు పట్టణం అంతా కూడా ఎన్నో సప్తాహాలు, కార్యక్రమాలు, దేవాలయాల్లో ఎన్నో కార్యక్రమాలు చేసి అందరినీ చైతన్యవంతులను చేసి కందుకూరులో కనీసం ఒక 5,000 మంది పిరమిడ్ మాస్టర్స్ని తయారు చేసి చుట్టుపక్కల విలేజెస్లో కూడా ధ్యాన ప్రచారం బాగా విస్తృతంగా చేశాము. సుభాష్ పత్రి గారు, గురువు గారు మాకు దొరకటం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. మాకు అంతకుముందు ఈ ధ్యానం చేయటం కానీ ఏమీ తెలియదు. వారి ద్వారా ఈ ధ్యానం నేర్చుకొని అన్ని ఊర్లలో ప్రచారం చేసి మేము విస్తృతంగా ఈ ధ్యానము గ్రామీణము బస్సు ద్వారా ప్రచారం చేశాము. రెండోది ధ్యాన జగత్ ఉండేది అప్పుడు, ధ్యానాంధ్రప్రదేశ్ ఉండేది. ధ్యానాంధ్రప్రదేశ్ పోయి ధ్యాన ప్రపంచం అయిపోయింది. ఇప్పుడు అంతా కూడా ప్రపంచం అంతా కూడా ధ్యాన ప్రపంచం అయిపోయింది. ఈ పిరమిడ్ ఛానల్ వచ్చిన తర్వాత వీరు సులభంగా ధ్యానాన్ని గురించి టీవీ ఛానల్స్ ద్వారా ఉపయోగించి అందరికీ ప్రతి ఒక్కరూ ధ్యానం తెలుసుకోవాలి అని చెప్పి ఈ ఛానల్స్ ద్వారా విస్తృత ప్రచారం చేసి ధ్యాన ప్రచారం చేయడం జరిగింది. పూర్తిగా 35 వంతు భాగం కూడా ఈ ధ్యాన ప్రచారం ఛానల్స్ ద్వారా కూడా బాగా ఎక్కువ జరుగుతుంది. అందరికీ కూడా ఎంతో ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత సెల్ ఫోన్లో కూడా ఈ PMC channel గురించి చెప్పడం చేయటం వలన ఎంతో ప్రచారం జరిగింది. గురువు గారి దయ వలన ఈ ప్రపంచం మొత్తం కూడా ధ్యాన ప్రచారం తను ఒక్కరే చేసి శభాష్ అనిపించుకున్నారు. వారికి అవార్డులు ఇవ్వడం కూడా జరిగింది. అందువలన ఈ ధ్యానాన్ని గురించి 10 మందికి ప్రచారం చేయటమే కాదు, అందరూ కూడా శాకాహారులుగా ఉండి ధ్యాన జగత్తుగా మారుస్తున్నారు గురువు గారు. మన అందరి సహకారంతో కృషితో కూడా ఈ PMC channel ద్వారా మనము అందరం కూడా ధ్యానాన్ని గురించి తెలియజేస్తున్నాము. కందుకూరులో శాకాహార ర్యాలీలు చాలా చేశాము. అందరూ కూడా ప్లేకార్డ్స్ తీసుకొని ధ్యాన ప్రచారం చేయటం జరిగింది. మాకెంతో సంతోషంగా ఉంది. 10 మందికి కూడా ఈ విధంగా ధ్యాన ప్రచారం చేసి శాకాహారులుగా మారుస్తున్నాము మేము. మనందరి ద్వారా ఈ శాకాహారం గురించి విస్తృత ప్రచారం జరుగుతుందని ఎంతో సంతోషంగా చేశాము. 2014లో నేను ఎమ్మెల్యేగా పోటీ చేయటం కూడా జరిగింది. అప్పుడు బాగానే ఓట్లు మెజారిటీ వచ్చింది. ఇక్కడ ప్రతి 5 ఏళ్లకోసారి కూడా పోయిన సంవత్సరం 2019లో బాలకోటయ్య గారు కూడా పోటీ చేశారు. ఇక్కడ ప్రతి 5 ఏళ్లకోసారి ఎలక్షన్స్ ద్వారా మన యొక్క ధ్యాన ప్రచారం, శాకాహార ర్యాలీలు చేయటం, గురువుగారు కూడా పాల్గొనటం, ఇక్కడ అందరూ కూడా ఈ శాకాహార ర్యాలీలో స్త్రీలు పురుషులు అంతా సమానంగా పాల్గొని శాకాహార జగత్తుని మారటం జరిగింది. ఇంకా ఎక్కువ కార్యక్రమాలు కూడా చేయటం జరిగింది గతంలో. ఈ శాకాహార ర్యాలీల వలన చాలామంది మాంసాహారం మానేసి శాకాహారులుగా మారటం జరిగింది. ఇది అంతయు కూడా మన గురువు గారు అయినటువంటి సుభాష్ పత్రిజీ కృషి వలన అందరము తెలుసుకొని అందరము ఈ ధ్యాన ప్రచారాన్ని గురించి విస్తృతంగా ప్రచారం చేస్తున్నాము. కాబట్టి ఈ ధ్యాన ప్రచారాన్ని గురించి చెప్పటమే కాదు, అందరూ టీవీ ఛానల్స్ ద్వారా కూడా తెలుసుకొని ప్రతి ఒక్కరూ శాకాహారులుగా మారితే ఈ ప్రపంచం మొత్తం శాంతియుత దేశంగా మారిపోతుంది, శాంతియుత ప్రపంచంగా కూడా మారిపోతుంది. ఇప్పుడు ఇటీవల 2020 కరోనా వచ్చింది. ఈ కరోనా వచ్చిన సందర్భంగా ఎక్కువ మంది ఈ చనిపోవడం జరిగింది. ఏమంటే వీడికి మెడిటేషన్ అనేది తెలియకపోవటం ఒకటి, రెండోది మెడిటేషన్ గురించి మనం అవగాహన కల్పించి ఇక నుంచైనా మనం ఈ ప్రపంచాన్ని మార్చాలి అంటే శాకాహార జగత్తుని గురించి ఎక్కువ విస్తృత ప్రచారం చేసి అందరినీ కూడా ఈ ధ్యాన మార్గంలోకి తీసుకురావాల్సిందిగా కోరుచున్నాము. ఇలాంటి విపత్తు ఈ 2020లో ఇప్పుడే జరగటం, ఇంతకుముందు ఎన్నడూ జరగలేదు. దీనివలన అందరూ కూడా తెలుసుకొని శాకాహారం వైపు మనం ధ్యాన ప్రచారం చేస్తూ మనమందరం కూడా శాకాహారులుగా ఉండి అంతా శాకాహార జగత్తుగా మారుస్తున్నారు గురువు గారు. ఇది ఎంతో సంతోషకరమైన విషయము. బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి వెయ్యి వెయ్యి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. PMC channel ద్వారా ఉదయము సాయంత్రము రెండు పూట్ల కనీసం 4 అవర్స్ తక్కువ లేకుండా అన్ని ప్రోగ్రామ్స్ చూడటం జరుగుతుంది. మేము ఆ ధ్యాన ప్రచారం వలన ఇప్పుడు ఎంతో పెద్ద మహాశయులు ఉన్నారు, శాస్త్రవేత్తలు న్యూటన్ కానీ లేకపోతే ఇంకా ఇతర మాస్టర్స్ కానీ అందరూ కూడా ధ్యానాన్ని గురించి ధ్యానం చేయిస్తూ అందరి చేత చేయిస్తూ ఎంతో ఉపయోగకరంగా ఈ PMC channel చాలా బాగుంది. సాయంత్రం పూట ప్రోగ్రామ్స్ కూడా వాచ్ చేయటం జరుగుతుంది. మేము ఈ ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తున్నందువల్ల ఇంకా ఎంతో ఎంకరేజ్మెంట్ ఎక్కువగా ఉంది. ఒకప్పుడు పత్రి గారు ఊరు ఊరు తిరిగి అందరికీ ఉదయం అనక సాయంత్రం అనక ఎక్కువ శాతం ఆయన పాపం 24 గంటలు కృషి చేసి దేశమంతా తిరిగితే, ఈ PMC channel వచ్చిన తర్వాత అందరికీ కూడా సులభంగా ధ్యానాన్ని గురించి నేర్చుకోవడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంది. అలాగే సాయంత్రం పూట ప్రోగ్రామ్స్ కూడా వస్తున్నాయి. ప్రతిరోజు అందరం కూడా వాచ్ చేయటం జరుగుతుంది PMC ఛానల్ని. ఇది ఈ ప్రపంచానికి ఒక మార్గదర్శకము శాకాహారులుగా మారటానికి, రెండోది ధ్యానాన్ని గురించి తెలుసుకోవడానికి, మనం మంచి మార్గంలో పయనించడానికి ఈ ఛానల్ ఎంతో ఉపయోగపడుతుంది, అందరికీ కూడా మార్గదర్శకంగా ఉందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. పిరమిడ్లో కూర్చొని అందరూ ధ్యానం నేర్చుకుంటే ఈ పిరమిడ్ యొక్క శక్తిని మనం అందరం కూడా తీసుకుంటాం. బయట కూర్చొని ధ్యానం చేస్తే ఒక గంటలో తీసుకునే శక్తిని మనము పిరమిడ్లో 5 నిమిషాల్లో మనం ఈ ధ్యాన శక్తిని తీసుకోగలుగుతాం. దీనివలన మన శరీరానికి ఎంతో ఆరోగ్యము, మనం కూడా ఆరోగ్యంగా ఉంటాము. పిరమిడ్ ఉపయోగపడుతుంది. అందువల్ల మనం ఎప్పుడూ కూడా పిరమిడ్లో కూర్చొని ధ్యానం చేయటం, పిరమిడ్లో కూర్చొని ఈ యొక్క కార్యక్రమాలన్నిటికీ అటెండ్ కావటం, ప్రతి ఒక్కరూ ధ్యానం నేర్చుకునేవారు ఈ PMC channel చూసిన తర్వాత అందరూ కూడా ఈ ధ్యానాన్ని నేర్చుకొని సులభతరమైనటువంటి ఈ మార్గాన్ని మనం PMC channel ద్వారా ఇండియా వైడ్గా అన్ని చోట్ల పిరమిడ్స్ ఉన్నాయి. అందరూ కూడా ఈ పిరమిడ్ను ఉపయోగించి అందరూ ధ్యానులుగా మార్చాలని మా యొక్క అభిలాష. PMC channel ఎంతో ఉపయోగపడుతుంది. ఈ ధ్యానంలో నాకు వచ్చిన అనుభవాలు, నేను 4 గంటలు 5 గంటల సేపు పాటు ఎప్పుడూ ధ్యానం చేయటం జరుగుతుంది. ఈ ధ్యానం చేసినప్పుడు ఏమవుతుందంటే మన యొక్క శరీరంలోకి ఈ ప్రకృతిలో ఉండే ప్రాణశక్తిని తీసుకొని మేము ఎంతో ఎనర్జీ తీసుకొని బాగా చక్కటి ఆరోగ్యాన్ని పొందగలుగుతున్నాము. రెండోది, ఈ యొక్క PMC channel ద్వారా ధ్యాన ప్రచారం చాలా బాగుంది. అన్ని చోట్ల కూడా సులభంగా ధ్యానం నేర్చుకొని అభివృద్ధి చెందడానికి ఎవరికైనా సరే ఇన్స్పిరేషన్, మంచి ఇన్స్పిరేషను. అందువలన మనము ఈ మార్గాన్ని అనుసరించాలి. రెండోది, ఈ ధ్యానంలో నేను చనిపోయిన ఆత్మలను దర్శనం చేసుకుంటాం జరిగింది. చాలామందిని చూశాను. ఉదాహరణకు గాంధీ మహాత్ముడు, ఆంజనేయ స్వామి, శివుడు, అవతార్ మెహర్ బాబా, రకరకాల స్వామీజీలను నేను, గాంధీ మహాత్ముడు, వీరందరినీ కూడా ఈ పిరమిడ్లో కూర్చొని ధ్యానం చేయటం వలన చనిపోయిన వారి దివ్యాత్మలన్నింటినీ దర్శనం చేసుకోవటం జరిగింది. రెండవది, వీరే కాకుండా ఎంతో ఎనర్జీ తీసుకొని ఈ పిరమిడ్ను ఉపయోగించుకున్నందువలన అందరూ కూడా ఈ పిరమిడ్ శక్తిని ఉపయోగించుకోవాలి. బయట కూర్చొని ధ్యానం చేసేదానికన్నా పిరమిడ్లో కూర్చొని ఎక్కువ రెట్టింపైన శక్తిని తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మీ అందరూ కూడా ఈ PMC channel చూసి ప్రతి ఒక్కరూ శాకాహారులుగా మారాలని మా యొక్క ఆకాంక్ష. మీరు కూడా శాకాహారులుగా మారి ధ్యాన జగత్ ఎవ్వరు ఒక్కరు కూడా నేర్చుకోలేదని చెప్పకుండా ధ్యానం అందరూ నేర్చుకోవాల్సిందిగా కోరుచున్నాను. వయోపరిమితి లేదు దీనికి, వయసుతో నిమిత్తం లేదు. ఏ వయసు వారైనా సరే, ముసలివారైనా, కుర్రవాళ్ళైనా, లేకపోతే యూత్ అయినా, మిడిల్ వయసు అయ్యే వాళ్ళైనా, ఎవరైనా ధ్యానం నేర్చుకోవాలి అంటే వయసుతో నిమిత్తం లేకుండా, చదువుతో నిమిత్తం లేదు. ధ్యానం చేయటం కళ్ళు మూసుకొని సుఖాసనంలో కూర్చొని కళ్ళు మూసుకొని శ్వాసన ప్రక్రియను ఆనాపాన సతిని గమనిస్తూ ధ్యానం చేయటమే ధ్యాన మార్గము. శ్వాస మీద ధ్యాస, ఈ శ్వాస మీద ధ్యాస అందరూ కూడా చేసి మీరందరూ కూడా ధ్యాన మార్గంలోకి రావాలని కోరుకుంటున్నాను. ధ్యాన అనుభవాలు ఒక్కొరికి ఒక్కో రకమైన అనుభవాలు వస్తుంటాయి. కొంతమందికి రాకుండా కూడా ఉండొచ్చు. అంత మాత్రాన అనుభవాలు రాకుండా ఉన్న మాత్రాన ధ్యానం కుదరలేదని ఎవరు అనుకోకూడదు.
ఒక్కొరికి ఒక్కో అనుభవం వస్తుంది, ఒక్కొరికి రాదు. అందువలన ధ్యానంలో చేసే కొద్దీ చేసే కొద్దీ మనకి ధ్యానంలో ఎక్కువ శక్తిని తీసుకోవటం. రెండవది, ధ్యాన సాధన ద్వారా మన యొక్క సమయాన్ని కేటాయించుకోవాలి. ఎప్పుడు కూడా నాకెప్పుడు కుదరలేదు కుదరలేదని ఎప్పుడు అనుకోకూడదు. మనం చేయాలి అనుకుంటే సమయమే సాధన. అందుకని మనము ఈ సమయాన్ని కేటాయించుకొని మనం ఈ ధ్యానాన్ని నేర్చుకొని మనం సుఖవంతంగా 100 సంవత్సరాలైనా ఆరోగ్యంగా జీవించడానికి ఒక చక్కని మార్గాన్ని మనకు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు చెప్పారు. మరి మీరందరూ కూడా ఈ ధ్యాన మార్గంలోనికి ప్రవేశించి ఈ ప్రపంచం అంతా కూడా ధ్యానమయంగా మారిపోయి ఇలాంటి కరోనా విపత్తులు మళ్ళీ ఇంకోసారి ఎప్పుడూ రిపీట్ కాకుండా మనం ఆ శక్తిని ఎదుర్కొనాలి అంటే ధ్యానం ద్వారానే మనం ఆ శక్తిని తీసుకొని మనం ఈ కరోనా కాదు ఇంకా ఎలాంటి పెద్ద విపత్తులనైనా మనం ధ్యానం ద్వారానే ఎదుర్కోగలం. మనకి ఇంకా రెండో మార్గం లేదు. అందుకని ఈ ధ్యాన మార్గంలో మనం అందరం కూడా ధ్యానాన్ని నేర్చుకొని 10 మందికి మార్గదర్శకమై మనం కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.